నమస్తే, welcome to 4 Sides TV exclusive drive. నేను మీ సంపత్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెట్టిన వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే అనేక మందిపై కేసులు నమోదు చేశారు, కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు. ఇందులో రాజకీయ పార్టీలకు చెందిన ప్రముఖులు, సినీ ప్రముఖులు కూడా ఉన్నారు. ప్రస్తుతం సినీ పరిశ్రమకు చెందిన కొందరికి పోలీసులు సినిమా చూపిస్తున్నారట. గత ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష పార్టీలకు చెందిన ముఖ్యమైన నాయకులపై, వారి కుటుంబ సభ్యులపై అసభ్యకర పోస్టులు పెట్టిన సినీ ప్రముఖులు తీరా ఏపీలో ప్రభుత్వం మారిన తర్వాత కఠిన నిర్ణయాలు తీసుకోవడంతో కాళ్ల బేరానికి వస్తున్నారని ప్రచారం జరుగుతుంది. సినీ నటి శ్రీరెడ్డి వ్యవహారమే ఇందుకు నిదర్శనం. ఇక సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెట్టారంటూ ఆంధ్రప్రదేశ్లో పలుచోట్ల సినీ నటి శ్రీరెడ్డిపై కేసులు నమోదైన నేపథ్యంలో ఆమె గురువారం ఎక్స్ వేదికగా మంత్రి లోకేష్కు బహిరంగ లేఖ విడుదల చేశారు. లోకేష్ను అన్నా అని సంబోధిస్తూ వీడియోల్లో అసభ్యకరంగా మాట్లాడానని, అందుకు క్షమించాలని కోరుతున్నట్లు పేర్కొన్నారామె. టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎంత బాధపడ్డారో వారి మాటల్లో అర్థమవుతోంది. వారి మనోభావాల్ని దెబ్బతీసినందుకు బాధపడుతున్నా. మా కులదైవం వెంకటేశ్వర స్వామి భక్తురాలిగా ప్రమాణం చేసి తప్పు చేసినట్లు ఒప్పుకుంటున్నా అని వేడుకొన్నారు.
ఇక అంతేకాదు, chandrababu, లోకేష్, వారి కుటుంబ సభ్యులు, హోంమంత్రి, టీడీపీ, జనసేన పార్టీ కార్యకర్తలు మీడియాను క్షమించాలని అడుగుతున్నా. ఇకపై అలాంటి తప్పు చేయను. కేసుల నుంచి విముక్తురాలిని చేయాలని లోకేష్ అన్నను వేడుకుంటున్నా అని లేఖలో పేర్కొన్నారు సినీ నటి శ్రీరెడ్డి. లేఖ చివర్లో చిరంజీవి, నాగబాబు, sharmila, సునీతకు కూడా ఆమె క్షమాపణలు చెప్పారు. ఈ లేఖను ఆమె ఎక్స్లో ప్లీజ్ అన్న అడుక్కుంటున్నా నన్ను కాపాడు అనే వాక్యం రాసి పోస్ట్ చేశారు. మరోవైపు మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్కు కూడా మరో లేఖ విడుదల చేశారామె. తన వీడియోలతో పార్టీకి నష్టం జరుగుతోందని, ఆ పాపం జగన్కు అంటొద్దనే ఉద్దేశంతో పార్టీకి కార్యకర్తలకు దూరంగా ఉండాలనుకుంటున్నట్లు శ్రీరెడ్డి తెలిపారు. అయితే ఆమె మాటలకు కరిగిపోవద్దనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు కూటమి పార్టీలకు చెందిన శ్రేణులు. ఇప్పుడు శిక్ష నుంచి తప్పించుకునేందుకు ఆమె మొసలు కన్నీరు కారుస్తుందని, మళ్లీ అవకాశం వచ్చినప్పుడు ఆమెలోని మరో కోణం బయటికి రావడం ఖాయమని చెబుతున్నారు టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన నాయకులు. చట్ట ప్రకారం ఆమె శిక్ష అనుభవించి తీరాల్సిందేనన్న పట్టుదలతో ఉన్నారు పార్టీ శ్రేణులు. మరి ఆమె పోస్టు పట్ల టీడీపీ అధినేత, జనసేన అధినేత, పీసీసీ అధ్యక్షురాలు ఏ విధంగా స్పందిస్తారో, వీరందరికంటే ముందు లోకేష్కు లేఖ రాశారు కాబట్టి ఆయన నిర్ణయం ఏ విధంగా ఉంటుందోనని రాజకీయంగా చర్చ జరుగుతోంది. శ్రీరెడ్డితో పాటు వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇష్టానుసారంగా మాట్లాడిన పోసాని కృష్ణమురళి, అదేవిధంగా ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మలపై కూడా పోలీసులు కేసులు నమోదు చేశారు.
లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ, అలాగే అనిత గారు సారీ, అలాగే pawan kalyan గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి, నేనేం పెళ్ళి పెటాకులు ఇవన్నీ అని అనుకోవట్లేదు, నా వలన నా ఫ్యామిలీకి ఇబ్బంది రాకూడదని చెప్పేసి, అలాగే ఇక నుంచి నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ, ఆ విధంగా ఏ విధమైన తప్పుడుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈ యుద్ధాన్ని కార్యకర్తలకి మీకు కాకుండా లీడర్స్కి మధ్యలో జరగాలని నేను ఒక సలహా ఇస్తూ, కార్యకర్తల్ని ప్లీజ్ దయచేసి వదిలిపెట్టండి. నేను విజ్ఞప్తి చేస్తూ విన్నవించుకుంటూ బెండ్ అయ్యి అడుగుతున్నాను, మా కార్యకర్తల్ని వదిలిపెట్టండి అని చెప్పి, ఇంక్లూడింగ్ మీ, నన్ను కూడా క్షమించండి.
ఇక గతంలో శ్రీరెడ్డి గురించి గనక మనం చూసినట్లయితే శ్రీరెడ్డి మొదటగా పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తూ ఆయన పర్సనల్ వ్యవహారాలపైన టార్గెట్ చేస్తూ గతంలో pawan kalyan తల్లిని కూడా దూషించినట్లు ఆమె పైన చర్యలు తీసుకున్నట్లు కూడా మనం చూసాం. ఇక ఏదైతే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఆమె ఏదైతే పోస్టులు పెడుతూ వచ్చిందో అది కాస్త వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ఆమె పోస్టులు చేస్తూ ఇటు chandrababu naidu కావచ్చు, ఆయన కుటుంబం పైన కావచ్చు, లోకేష్ కావచ్చు, ఆయన వ్యక్తిగత వివరాలపైన కావచ్చు, అలాగే sharmila పైన కావచ్చు, మిగతా టీడీపీ కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలపైన కూడా ఆమె ఇష్టానుసారంగా నోటికి ఏదొస్తే అడ్డు అదుపు లేకుండా మాట్లాడింది. ఇప్పుడు ఆ యొక్క ఆమె చేసిన గతంలో చేసినటువంటి తప్పులకు కానీ ఇప్పుడు తనైతే శిక్ష అనుభవించి తీరాల్సిందే అంటూ ఒకవైపు టీడీపీ కార్యకర్తలు అలాగే జనసేన కార్యకర్తలు కూడా శ్రీరెడ్డి పైన అయితే నిప్పులు చెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మొన్న pawan kalyan వ్యాఖ్యలు అయితే మాట్లాడినప్పుడైతే చూసాం, ఏదైతే సోషల్ మీడియా పోస్టుల పట్ల తన కూతుర్లు బాధపడ్డారు, అలాగే రాష్ట్రంలోని మిగతా కార్యకర్తల కుటుంబాలు కావచ్చు, అలాగే ప్రజలు కావచ్చు, ఇష్టానుసారంగా సోషల్ మీడియా పైన అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని అయితే pawan kalyan ఏదైతే మాట్లాడారో ఆ సందర్భంగా కూటమి ప్రభుత్వం కూడా క్యాబినెట్లో మాట్లాడుకొని ఒక తీర్మానం చేసుకొని సోషల్ మీడియా ఎవరైతే ఇష్టానుసారంగా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉందంటూ ఇష్టం వచ్చినట్టు ఒక వ్యక్తిగత హననానికి కానీ వారి యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఏదైతే రాజకీయ పార్టీ నాయకులే కాదు వారి యొక్క పర్సనల్ ఎవరైతే కుటుంబ సభ్యుల పైన కూడా ఇష్టానురీతంగా వ్యాఖ్యలు చేస్తున్నారో వారిని మాత్రం వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా వారిపైన క్రిమినల్ చర్యలు ఉంటాయి. ఆ దిశగా చట్టాలలో ఏమి అనుకూలంగా ఉన్నాయో వాటిని కూడా పరిశీలించాలంటూ కూడా కేబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానైతే ఎవరైతే వైఎస్ఆర్సీపీ కాదు మిగతా కూడా ఎవరైతే సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టారో వారిని అయితే కేసులు పెడుతూ వారిని అయితే అరెస్టు చేస్తున్నట్టుగా చూస్తున్నాం. ఇక దానికి సంబంధించి ఆర్జీవీ పైన ఒక కేసు పెట్టారు, అలాగే పోసాని కృష్ణమురళి పైన కేసు పెట్టారు, ఇక శ్రీరెడ్డి పైన కూడా కేసులు పెట్టారు. ఈ నేపథ్యంలో శ్రీరెడ్డి ఏదైతే వచ్చి తాను ఒక లోకేష్కి ఒక లేఖ రాస్తూ తనను క్షమించాలని, అలాగే pawan kalyan, sharmila, chandrababu naidu కూడా తనను క్షమించాలి అంటూ కూడా తనైతే లేఖ రాసింది. ఎందుకంటే తన వల్ల తన కుటుంబానికి నష్టం జరగొద్దు అంటూ ఆమెనైతే లేఖలో పేర్కొన్నట్టు తెలుస్తుంది. ఇంకా ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ఏదైతే సోషల్ మీడియా వేదికగా ఇష్టానుసారంగా వారి యొక్క వ్యక్తుల యొక్క వ్యక్తిగత జీవితాన్ని అలాగే వారి యొక్క కుటుంబీకులను ఇష్టానురీతిని తిడుతున్నారో వారిపైన అయితే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూటమి ప్రభుత్వం ఏదైతే తెలిపిందో ఆ సందర్భంగా ఎవరైతే ఈ పోస్టులు పెట్టే వారిపైన అయితే పోలీసులు కేసులు నమోదు చేస్తూ అరెస్ట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక దీన్ని నేపథ్యంలో Sri Reddy కూడా ఈ యొక్క వీడియో విడుదల చేయడం, అలాగే ఆర్జీవీ పైన అయితే ఎవరైతే కేసు పెట్టారో తనకు బెయిల్ ఇవ్వాల, తనకైతే కేసు కొట్టేయాలంటూ తను యొక్క ఆర్జీవీ అయితే ఏపీ హైకోర్టులను అయితే ఏదైతే పిటిషన్ వేశారో ఆ పిటిషన్ కూడా ఇవాళ హైకోర్టు అయితే కొట్టివేసింది. మేము మీ అరెస్టును ఆపలేము, కానీ మీకు బెయిల్ కావాలంటే మీరు మంజూరు చేసుకోవచ్చు అంటూ కూడా కోర్టు కూడా చెప్పింది. ఈ నేపథ్యంలో ఈ Sri Reddy కావచ్చు, సినీ రంగానికి సంబంధించి ఎవరైతే ఇష్టానుసారంగా నోటిని బయట పారేసుకొని ఒక రాజకీయ సోషల్ మీడియా ముసుగులో రాజకీయ పార్టీ నాయకుల యొక్క కుటుంబీకులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడారో వారిపైన అయితే కఠిన చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక ఇది ఇవాళ 4 sides TV exclusive drive. మరో ఎక్స్క్లూజివ్ డ్రైవ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి 4 sides TV.